హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మేము వచ్చేసాము న్యూయార్క్ డౌన్ టౌన్కి అనమాట. సో డౌన్ టౌన్లో ఏమేమి ఉన్నాయి, మేము ఏమేమి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనేది ఈరోజు మీకు కూడా చూపించేస్తాము. ఇప్పుడు మేడమ్ టుసాడ్స్కి వెళ్తున్నాం అనమాట, వాక్ చేసుకొని. Madame Tussauds museum, like wax museum. Popular celebrities అందరి వ్యాక్స్ స్టాచ్యూస్ అన్నీ ఉంటాయి అక్కడ.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఏముందో చెప్పు.
మేము three little birds are walking back, చిన్నగా చూసుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ. చేతులు పట్టుకోండి అమ్మా గట్టిగా. అసలు డాడీ వెనక్కి తిరిగి కూడా చూసుకోకుండా పరిగెత్తుతున్నాడు. మేము వెనక్కున్నామా లేదా? Running so fast. So పరిగెత్తుకుంటా వచ్చేసాం అనమాట. Look at this. Here he is. <laughs> Hi. Harshini favorite singer Taylor Swift.
Yes. Taylor Swift.
She want picture అనమాట. రియల్ అనిపిస్తుంది కదా, బట్ he statue అనమాట. It's looks so real. Hey guys, what you want? Can I help you anything అంటున్నాడు ఆయన. Let's go, let's go, time లేదు, ఫినిష్ చేసేయాలి తొందరగా. Going up stairs. ఎవరితో మాట్లాడుతున్నారు మీరు? ఎవరైనా మీలో ఎవరికైనా ఈయన ఎవరో తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Madame Tussauds closing time వచ్చేసి 10 o'clock అనమాట. మేము 9 o'clockకి లోపలికి వెళ్ళాము. మైకేల్ జాక్సన్ పర్ఫార్మెన్స్లో జాయిన్ అవుతున్న Vamshidhar, Harshini and then Abhi.
The fire's in their eyes and their words are really clear. So beat it, just beat it.
Let's say hello to our first guest, Ruthvik Abhinav Dande.
From 30 Rockefeller Plaza here in New York City, it's The Tonight Show starring Jimmy Fallon. And now,
Jimmy Fallon, one of my favorite show.
And the guest?
And today's guest is Mr. Hrithik Abhinav Dande.
Ariana Grande. Kim Kardashian. Here is Tom Cruise. Yeah, you got the picture. And then here is Aishwarya Rai. But she looked like a statue only. ఇక్కడ మేడమ్ టుసాట్స్లో ఉన్న స్టాచ్యూ అన్నిట్లో కల్లా ఫేక్గా ఉన్న స్టాచ్యూ ఏంటంటే ఐశ్వర్య రాయ్ది అనమాట. ఎందుకో తెలీదు, అస్సలు రియల్గానే అనిపించలేదు. చూస్తుంటే ఆ స్కిన్ కలర్ కానీ హెయిర్ కానీ కంప్లీట్లీ ఫేక్గా అనిపించింది నాకు. జెనిఫర్ లోపెజ్ అవి పియానో ప్లే చేస్తున్నాడు. పైన జస్టిన్ బీబర్ ఉన్నాడండి, మిమ్మల్ని వాళ్ళ గ్రూప్లోకి తీసేసుకుంటాడు విన్నాడంటే.
ఎరా, ఇది లైవ్ రికార్డింగ్?
అవును.
మడోనాను బంతి చేసి బౌన్స్ వేసినట్టుగా పల్స్ రేటు పెంచినావి ఫ్రెంచ్ మోడలా.
This is the scariest room అనమాట. ఎవ్రీథింగ్ లైక్ లిటిల్ స్కేరీ ఉంది.
నేను బీటేస్తా వాటేస్తా. నీ అక్క, నీ చెల్లె, మరి నీకేంట్రా?
తు అందరు చలో.
मैं नहीं चलूंगी, देखो।
డ్యామేజ్ అవ్వకుండా చేయండి చేసిన. ఎవరామె?
She's the Alice in Wonderland. Like
Alice in Wonderland.
梦中人，熟悉的脸孔。
అయితే షారుఖ్ ఖాన్ పోజ్ అనమాట హర్షిని. మీరు కూడా వెళ్ళండి. ఏంటండి స్టాచ్యూ? మీరు కూడా అయిపోయారా మేడం టుసాడ్స్లో?
Mimicking the statue.
Mimicking the statue.
What is surprising me here, you know? This Ramdev Baba. I didn't know his statue is here. Look at him. He's also so real.
ఈయన Dalai Lama.
Dalai Lama. And I'm surprised to see him. <laughs> Ramdev Baba. అసలు ఎంత రియల్గా అంటే ఫీట్ కూడా ఎగ్జాక్ట్ నర్వ్స్తో సహా చాలా డీటెయిల్డ్గా చేశారు.
ఇగో
విత్ లైక్ ఫేస్ కూడా ఇంత స్టాచ్యూ అనేలాగే అనిపించట్లా.
నేను కూడా అలానే పెడతా పోజు తీ.
ఆన్ ఎయిర్ న్యూస్ రీడర్స్ అనమాట. Today is news presenting by Mr. Vamsidhar Dande. What is the news today? News today.
The family visiting Madame Tussauds. I have my co-host Harshini Kritika.
Look at her. Yeah, <laughs> she is also presenting news today.
Harshini, how you are feeling today?
I'm feeling so good.
And what's your opinion to our viewers?
You should definitely come here. This is a must, like, go-to place to come when you're in New York.
Yeah, New York must visit places anamata. He's the director of this program. Stay tuned, guys.
And stay tuned for our upcoming videos.
Stay. Here is the news presenter. Breaking news in New York. Queen Elizabeth. ఆమె అలైవ్ లేకపోయినా ఆమె స్టాచ్యూ ఉంది కాబట్టి we are taking picture with her. It is so honoured, right?
Yeah.
Prince William is the ఎవరామె? వీళ్ళ మమ్మీ పేరేంటి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
Biden, Kamala Harris
Biden ఇంకా కమలా హ్యారిస్తో Abhinav Meeting join అయ్యి ఇప్పుడే ఫినిష్ చేసుకున్నాడు అనమాట.
joining Abhinav.
How is your meeting, Abhi? It went well?
Daddy, is this your best friend?
నేను మీ ఫ్రెండా?
Yes.
మీ ఫ్రెండా?
Yeah.
అప్పుడప్పుడు నవ్వుతారు వాళ్ళు.
మనం నవ్వితే నవ్వుతారు.
Yes.
George W Bush. He is the 43rd president of the United States అనమాట. ఈయన 2001 నుంచి 2009 వరకు ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యారు.
And then we are heading to another place. You know what is the hard thing? Record చేసుకుంటూ <laughs> ఎంజాయ్ చేస్తూ వాకింగ్ ఆన్ the.
This is scary.
ఏదో ఏడు వినపడుతుంది కదరా.
ఇదేదో తేడాగుందన్నో, నేను జంపు.
రే రే సైదులో, ఓ రే పిరుకోడా, నేను వెళ్ళి తేల్చుకొని వస్తా. గోలీ మార్ మార్ మార్.
ఇప్పుడు చూడు.
కట్బారా కౌగిలిస్తే ఏం చేస్తావో? గోలీ మార్ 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 మార్.
గట్టిగా పట్టుకోను. యా, ఈ మేకప్ చూసాం మేము. This is okay. నాకే నిజంగా భయం వేసింది అసలు. అమ్మ బాబోయ్,
I'm not gonna be able to sleep today.
అమ్మో నేను కూడా.
Shri Anjaneyam Prasannanjaneyam Shri Anjaneyam Prasannanjaneyam.
Going to attractions now downstairs. This is 3D.
This is, what is this?
దీని తర్వాత మేము 7D థియేటర్కి వెళ్ళామన్నమాట.
Better luck next time. Beggars can't be choosers.
Harini, you both got so many.
There are no
Daddy got like 800. 175. నేను అస్సలు ఆడలే. We are the best players of the game because I lost <laughs> fourth place లో ఉన్నా నేను.
I'll be legendary, wow.
Here is the Hulk, Thor, Captain America, Thor again, Guardians
All the movies all in one. Thor again.
Guardian of the Galaxy, Ant-Man,
of the Galaxy, Ant-Man,
Ant-Man, that's
Doctor Strange,
Doctor Strange, Spider-Man,
Spider-Man.
Spider-Man, Black Panther, Ant-Man, Wasp,
Black Panther, Ant-Man, Wasp, and then these are so many
More Avenger movie, Marvel movies.
Quantumania.
adventurous movies ఉన్నాయన్నమాట. Have Iron Man
అలా పట్టుకో సార్. అక్కడ చూడు,
and then Thor. You can, Nana.
అక్కడ చూడు,
That's only possible for Thor, the Captain America,
తీసుకో తీసుకో. Marvels తీసుకో. ఇక్కడ చూడు, లోపల లోపల చూడు ఒకసారి. Stars.
Marvel. And then we have to go this way. Hey, that's so nice.
Are you on the list today? Yeah.
Yo, blaze up the what light.
These all sport players. And here we have Sachin Tendulkar. Yay!
Our cricket hero.
Cricket hero.
ఎప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ.
Yeah, ఎప్పటికీ. సచిన్ టెండూల్కర్ స్టాచ్యూ కూడా ఉందన్నమాట ఇక్కడ. Look at how real it is.
You on my mind a lot. Don't need no time watch.
DJ Tenebroso.
చూసారా మా medametussauds ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. And then me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. బై the way, ఆ రోజు మేము తీసుకున్న కొన్ని పిక్చర్స్ని ఇక్కడ యాడ్ చేశాను అనమాట. కొన్ని కొన్ని స్టాచ్యూస్ చాలా చాలా రియల్గా అనిపించాయి అన్నమాట. మాకు మా పిల్లలకి కొన్ని మెమరీస్ని క్రియేట్ చేసుకొని we are heading to Times Square అనమాట. మా టైమ్ స్క్వేర్ ఎక్స్పీరియన్స్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you so much for watching this video. See you all in our next video. Bye bye.